హాయ్ అండి అందరికీ. ఈరోజు డ్రై ఫ్రూట్స్తోని లడ్డు అయితే చేశానండి. చిన్నపిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు రోజుకొక లడ్డూని హ్యాపీగా తినేయొచ్చు. ఈ ఒక్క లడ్డు తింటే చాలండి, రోజంతా యాక్టివ్గా మన వర్క్ అయితే మనం చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. ఎదిగే ఆడపిల్లలకు పెడితే మరీ మంచిదండి. దీనికోసం నేను ఏ ఏ డ్రై ఫ్రూట్స్ యూస్ చేశానో చూపిస్తాను రండి. నేనైతే ఒక కప్పు వరకు బాదం పప్పును తీసుకున్నాను, ఒక కప్పు జీడిపప్పు ముక్కనైతే తీసుకున్నాను, ఒక కప్పు అంజీర్ని, ఒక కప్పు ఎండు ఖర్జూరం, ఒక కప్పు నల్ల ద్రాక్షని అయితే తీసుకోవాలండి. నల్ల కిస్మిస్ అంటారు కదా, బ్లాక్ కిస్మిస్, దాన్ని అయితే తీసుకున్నాను. ఒక కప్పు పిస్తాని, ఒక కప్పు బ్రెజిల్ నట్ని. నాకు థైరాయిడ్ ఉంది కాబట్టి నేను బ్రెజిల్ నట్ని కూడా యాడ్ చేసుకున్నాను. బ్రెజిల్ నట్ కూడా హెల్త్కి చాలా మంచిది. ఇవన్నీ ఒక్కొక్క కప్పు చొప్పున తీసుకున్నాను. ఇక్కడ ఖర్జూరాన్ని అయితే మూడు కప్పులు తీసుకున్నానండి. మూడు కప్పులు ఖర్జూరాన్లో నుంచి ఇత్తంతా తీసేసి ఈ ఖర్జూరాన్ని మిక్సీ జార్లో వేసి కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసి పక్కనైతే ఉంచుకుంటాను. మరీ మెత్తగా చేయకండి, మరీ మెత్తగా అయిపోతే హల్వాలాగా ఉంటుంది. కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో అక్కడక్కడ పంటి కింద పడితేనే బాగుంటుంది. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న దాన్ని పక్కనైతే ఉంచుకొని స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని దాంట్లోని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇంట్లోనే తయారు చేసిన నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. మంచి నెయ్యి ఉంటేనే ఈ లడ్డు అనేది మంచి టేస్ట్, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత దీంట్లోని జీడిపప్పుని సన్నగా తరుక్కున్నాను. ఇలా తరిగిన జీడిపప్పుని వే బాదం పప్పుని వేసి మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఈ బాదం పప్పుని బాగా మంచిగా అయితే లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవటం వల్ల బాదం పప్పు మంచి కలర్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఎక్కువ రోజులు లడ్డు ఉన్నా కానీ పాడవదు, బయట పెట్టినా సరే నెల వరకు చక్కగా ఉంటాయండి. ఎంత మంచిగా వేయించుకుంటే అంత బాగుంటుంది లడ్డు టేస్ట్ అనేది. ఈ విధంగా వేగిపోయిన బాదం పప్పునైతే వేరే ఒక గిన్నెలోకి తీసేసుకొని అదే గిన్నెలోని ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యినైతే యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యిని వేసి ఇప్పుడు జీడిపప్పు ముక్కను కూడా యాడ్ చేసుకుందాము. జీడిపప్పు ముక్క కూడా వేసేసుకొని జీడిపప్పు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ అయితే అవసరం లేదు. ఈ విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇలా బాగా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఈ జీడిపప్పును కూడా తీసేసి వేరే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. మళ్ళీ దాంట్లోనే ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకుంటున్నాను. ప్రతిదీ వేయించేటప్పుడు రెండు రెండు టేబుల్ స్పూన్ల చొప్పున నెయ్యి వేసుకుంటున్నాను. బయట అయితే మనకి ఇంత నెయ్యి అయితే యూస్ చేసి చేయరు కదా, పైగా ఒకవేళ చేసినా సరే ఇంత ఫ్రెష్గా ఉంటుందని డౌట్ కూడా ఉంటుంది కదా. బ్రెజిల్ నట్ని కూడా వేయించుకున్నాను. మరొక రెండు టేబుల్ స్పూన్లు వేసి ఇప్పుడు దీంట్లోనే పిస్తాని కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇవన్నీ నెయ్యిలో వేయించుకోవటం వలన ఏంటంటే మంచి స్మెల్, ఆడపిల్లలు తింటే మరీ మంచిదండి, ఎముకలు కూడా గట్టి పడతాయి. ఈ విధంగా పిస్తా కూడా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు నల్ల ద్రాక్షను కూడా వేసేసి వేయించుకోవాలి.
మీకు కావాలంటే ఇక్కడ వైట్ కిస్మిస్ని కూడా యూస్ చేయొచ్చు. ఇక్కడ నేనైతే బ్లాక్ కిస్మిస్ని అయితే వాడుకుంటున్నాను. ఈ బ్లాక్ కిస్మిస్ కూడా మంచిగా వేగిపోయింది కదా, దీన్ని కూడా తీసేసి ఇప్పుడు అంజీర్ని కూడా వేసి కొంచెం అయితే వేయించుకోవాలి. అంజీర్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే సరిపోతుందండి. ఇలా కొంచెం ఫ్రై చేసేసిన తర్వాత ఈ అంజీర్ని కూడా తీసేసి వేరే గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా దీంట్లోకి ఇప్పుడు ఐదారు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకోండి. వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ మాత్రం నెయ్యి అయితే పడుతుంది. ఇప్పుడు ఇక్కడ మనం బ్లెండ్ చేసుకున్నాం కదా ఖర్జూరాన్ని, ఆ ఖర్జూరం గుజ్జు మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత ఎండు ఖర్జూరం పొడి అయితే చేసుకున్నాను. ఎండు ఖర్జూరాన్ని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ మనం ఎటువంటి బెల్లం కానీ పంచదార కానీ స్వీట్నెస్ కోసం అయితే వాడలేదు. ఎండు ఖర్జూరం ఖర్జూరంతోనే మనకి స్వీట్నెస్ అంతా సరిపోతుంది. ఇలా రెండింటిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా అయితే నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఒక ఐదారు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉంచి మొత్తం బాగా ఫ్రై చేసుకుంటే నెయ్యి అనేది ఈ ఎండు ఖర్జూరంలోకి ఇంకిపోయి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్న ఎండు ఖర్జూరాన్ని చూస్తున్నారు కదా, బాగా ఇంకిపోయింది కదా నెయ్యి అనేది. ఇలా గరిటకి అంటుకొని పైకి లేచి రావాలి, ప్యాన్కి అనేది ఉండకూడదనమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇంకా ఇలా స్టవ్ అయితే చూస్తున్నారు కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ ఖర్జూరం కూడా మనం ముందుగా ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్లోకి అయితే వేసేసుకొని కాస్త చల్లారిన తర్వాత చేయి పెట్టగలం అన్నప్పుడు చేతితో చక్కగా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఖర్జూరం గుజ్జుకి మంచిగా పట్టేలాగా ఈ విధంగా అయితే చిన్నగా కలుపుకోవాలండి. మీకు కావాలంటే ఇక్కడ తెల్ల నువ్వులు ఉంటాయి కదా, వాటిని కూడా డ్రై రోస్ట్ చేసి వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. కావాలన్న వాళ్ళు గసగసాలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను అవైతే వేయలేదు. ఈ విధంగా మీకు కావాల్సిన సైజులో లడ్డూలను అయితే చుట్టుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే చిన్న చిన్నవే లడ్డూలు చుట్టుకుంటున్నాను. మరీ పెద్దవి సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా సరిపడా సైజులో లడ్డూలన్నీ అయితే చుట్టుకుంటున్నాను. చేతికి కొంచెం కూడా అంటట్లే, చూస్తున్నారా, చక్కగా నెయ్యి అయితే బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా చుట్టుకుంటే ఇంకా లడ్డూలు అయితే రెడీ అయిపోతాయండి. ఎదిగే ఆడపిల్లలకు కానీ పండు ముసలి వాళ్ళకి కానీ ఎవరికైనా సరే ఈ లడ్డు రోజుకొకటి ఇచ్చారనుకోండి, నేను చక్కగా హ్యాపీగా ఉంటారు. హెల్త్ కూడా చాలా మంచి మంచిది, జుట్టు కూడా బాగా పెరుగుతుంది, బ్రెయిన్ డెవలప్మెంట్కి కూడా బాగా పనిచేస్తుందండి. ఉత్తిగా తినమంటే తినరు కదా, ఒకరోజు మనమైతే మర్చిపోతాం కదా ఇలా పప్పులు నానబెట్టుకోవటం. అలా కాకుండా ఇలా లడ్డు చేసి స్నాక్ బాక్స్లోకైనా సరే, ఎప్పుడన్నా ఎక్కడన్నా ట్రావెల్ చేసేటప్పుడైనా సరే ఇలా లడ్డు చేసి తీసుకెళ్లారంటే చక్కగా ఎక్కడైనా తినేయొచ్చండి. ఇవి నెలపాటు అయితే బయట స్టోర్ చేసుకోవచ్చు. రీఫ్రిజిరేటర్లో అయితే టూ మంత్స్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్ది మోతాదులో చేసుకున్నారంటే చక్కగా తినేయొచ్చండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇక్కడ నేను బెల్లం వాడలేదు, ఖర్జూరం స్వీట్నెస్సే సరిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. లడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ కావాలన్న వాళ్ళు నల్ల ద్రాక్ష ప్లేస్లోని తెల్ల ద్రాక్ష కూడా యూజ్ చేయొచ్చు. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
ఎంతసేపు ఉంది?